రైతులకు ఎటువంటి కష్టమూ రానివ్వకుండా చూసుకోవడంలో టీడీపీ ప్రభుత్వం ముందంజలో ఉంటుందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్పష్టం చేశారు. సుడిగాలి పర్యటనలో భాగంగా పలు రైతు భరోసా కేంద్రాలను పులివర్తి నాని సందర్శించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి రైతు భరోసా కేంద్రంలో అధికారులు పులివర్తి నానిని శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి ఆహ్వానించారు. చంద్రగిరి పట్టణం కొత్తపేటలోని నూకలగుంట వద్ద ఉన్న రైతు భరోసా కేంద్రం, రామచంద్రాపురం మండలం గంగిరెడ్డిపల్లి మెయిన్ రోడ్డు వద్ద ఉన్న రైతు భరోసా కేంద్రాలను సందర్శించి పలువురు రైతులను సత్కరించి సబ్సిడీ వేరుశనగ విత్తన పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ రైతులే దేవుళ్లుగా దివంగత నేత ఎన్టీ రామారావు పేర్కొన్న విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన కొనసాగుతుందని స్పష్టం చేశారు. రైతులు వేరుశనగ విత్తనాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కరువు సమయంలో రైన్ గన్స్తో పంటలను కాపాడిన ఘనత చంద్రబాబు నాయుడుదని గుర్తు చేశారు. అధికారులందరూ ఒకే కుటుంబ సభ్యులుగా భావించి అభివృద్ధి కోసం ముందుకు సాగాలని, అధికారులకు ముఖ్యంగా మహిళా అధికారులు ఏవైనా సమస్యలుంటే తమ దృష్టికి లేదా సతీమణి సుధారెడ్డి దృష్టికి తీసుకుని రావాలని కోరారు. ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులందరూ చొరవ చూపాలని అన్నారు. అగ్రహారం కూడలి నుంచి రాయల చెరువు కట్ట వరకు రోడ్డు విస్తరణ పనులను త్వరలోనే ప్రారంభం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి మండల నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం నాయుడు, జడ్పీటీసీ సభ్యుడు యుగంధర్, ఎంపీపీ హేమేంద్ర కుమార్ రెడ్డి, గౌస్ బాషా, సర్పంచ్ రూపారామ్మూర్తి, ధనంజయ రెడ్డి, సురేష్ రెడ్డి, రమేష్ రెడ్డి, కుమార్ రాజారెడ్డి, రామచంద్రాపురం మండలం నుండి మండల పార్టీ అధ్యక్షుడు తిరుమలరెడ్డి, జనార్దన్ చౌదరి, దినేష్, సర్పంచ్ చిరంజీవి, గిరి, సాయి చౌదరి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి సొంతూరు, నారా లోకేష్ బాబు గారి సొంతిల్లు. నా యొక్క ధ్యేయం అభివృద్ధి. అభివృద్ధి లక్ష్యంగా నేను వెళ్ళదలుచుకున్నా. 5 సంవత్సరాలంటే కూడా నా లక్ష్యం 4 సంవత్సరాలే. ఈ 4 సంవత్సరాల్లో ఏ గవర్నమెంట్ ప్రోగ్రాం జరిగినా, ఏది జరిగినా నేను కంపల్సరీ అటెండ్ అవుతానని ఈ సభావం కూడా ఇక్కడున్న అధికారులందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. నాకు ప్రజల సమస్యలు, అదేవిధంగా అధికారుల సమస్యలు ఏదైనా కూడా నేను పరిష్కరించేదానికి ముందుకుంటానని కూడా ఈ వేదిక పైన ఉన్న అధికారులందరూ కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు సంబంధించినటువంటి ఈ వేరుశనగ విత్తనాలకు సంబంధించి మీకు అందరూ తెలుసు, రైతే రాజు అని ఉన్న అధికారులకు కానీ అందరికీ కానీ ఒకటే విజ్ఞప్తి, గతంలో ఏం జరిగిందో నాకు వద్దు, ఇప్పుడు అందరూ కుటుంబ సభ్యులాగా ఉందాం. లేదు కష్టం ఉన్న వ్యక్తులు ఎవరైనా కూడా చెప్తే నేనే వాళ్ళకి ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్ ట్రాన్స్ఫర్ చేయిస్తాను. మనం అందరూ ఆదుకుందాం. మీ దగ్గరకు వచ్చి ఏ రైతైనా పర్వాలా, ఎవరినైనా ఆదుకుంటాం. నేను మీకు అన్నదమ్ముల్లాగా ఉంటా. ఒకవేళ మహిళా సోదరులు ఎవరైనా నాకు చెప్పలేని విషయాలు ఉంటే కూడా మా మిసెస్కి చెప్పొచ్చు. ఆమె కూడా 3 వారాలు అందుబాటు, 3 రోజులు అందుబాటులో ఉంటుంది వారంలో. ఆమె చెప్పండి, మీ సమస్యలు ఏమంటే కూడా నేను పరిష్కారం చేస్తాను. ఎందుకంటే మనందరూ కుటుంబం జరిగింది ప్రపంచంలో 83లో, దానికి కారణం రైతులే. దాని తర్వాత 1985లో తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి రామారావు గారు రైతులకి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు కర్షక పరిషత్ అనేది ఒకటి పెట్టి దాన్ని సింగిల్ విండోలకు అనుసంధానం చేస్తూ ఆ కర్షక పరిషత్ ద్వారా కూడా రైతులు ఆదుకోవాలన్నాడు. ఆ కర్షక పరిషత్తు చైర్మన్ కూడా ఆనాడు ఈనాటి ముఖ్యమంత్రి నాలుగవసారైన మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కర్షక పరిషత్ చైర్మన్. అంటే ఎలక్షన్లో మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం అన్నదాత సుఖీభవలో ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. దానిలో భాగంగా 14,000 రూపాయలు మీకు తొందరలో మీ అకౌంట్స్కి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం కర్షక పరిషత్ అనేది పెట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఆ కర్షక పరిషత్తు సింగిల్ విండోలకి అనుసంధానం చేస్తూ దానికి సంబంధించిన లోన్స్ అన్ని కూడా ఇచ్చి రైతుల్ని మేము వెనకాల ఉన్నామన్న నినాదంతో టీడీపీ పార్టీ వాడు వరకు వేసి రోడ్డు నిలిపేశారు. నేను ఆ కాంట్రాక్టర్ని పిలిపించి కూడా రోడ్డు వర్క్ స్టార్ట్ చేయమైనా వాళ్ళకి శాంక్షన్ అయింది కూడా రామాపురం వరకు అంటే నేను ఏదో ఒక ఫండ్స్ తెచ్చిస్తా, కట్ట కింద రాయలసీమ కట్ట వరకు రోడ్డు వేయమని చెప్పా. అది కూడా ఒక వారంలో కంప్లీట్ అవుతుందని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే వర్షాకాలం టూ వీలర్లో వచ్చేటప్పుడు వర్షం చూస్తూ కళ్ళలో పెడితే ఫ్యామిలీ కానీ ఎవరు కానీ కింద పడ్డారంటే గుంతల్లో ప్రాబ్లం కాబట్టి అది కూడా చేస్తున్నాను కూడా సభావం కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నా.